వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ సో మనకి రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సంబంధించిన అరేంజ్మెంట్స్ ఈరోజు కలెక్టర్ మ్యామ్తో పాటు కలిసి చూడడం జరిగింది సో మనకి సెక్యూరిటీ పరంగా మనం మూడు ఎంట్రీస్ ఇస్తున్నాము ఒకటి విఐపి ఎంట్రీ తర్వాత పబ్లిక్ ఎంట్రీ తర్వాత స్కూల్ స్టూడెంట్స్ కోసం ఈ నగరంపళం పోలీస్ స్టేషన్ దగ్గర ఒక ఎంట్రీ మూడు ఎంట్రీ తీసుకుంటున్నాము ఒక చిన్న డైవర్షన్ అంటే ఈ ఎస్బీఐ జంక్షన్ నుంచి ఐటీసీకి ఆ ప్రోగ్రామ్ జరుగుతున్న ఒక టూ అవర్స్ మాత్రం ఒక చిన్న డైవర్షన్ చేస్తాము అది కాకుండా స్టాల్ తర్వాత విఐపిస్కి సెపరేటు తర్వాత మన అదర్ వ్యూవర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు అవార్డ్స్ తీసుకున్న వాళ్ళు ఈవెన్ ఫ్రీడమ్ ఫైటర్స్ అందరికీ కూడా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది మన బందోబస్తు అప్రాక్సిమేట్లీ మనం ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు మన బందోబస్తు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది సో అందరికి కూడా ముందే కూడా ఎవరెవరు వస్తున్నారో వాళ్ళు కూడా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా అందరకు ఎక్కడ కూర్చోవాలి అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా ముందే షేర్ చేసుకుంటున్నాము మీడియా కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీడియాకు మనం పోడియం అరేంజ్ చేయడం జరిగింది అదేవిధంగా సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు కూడా మీకు ఆ యాంగిల్ కరెక్ట్గా వస్తున్నట్టు కూడా హైట్లో మొబైల్ ఇది కూడా అరేంజ్ చేస్తాము కొంచెం మనకేందంటే మినిస్టర్ సార్ ఉన్నప్పుడు కొంచెం మనకి ఆర్గనైజ్డ్గా ఉందంటే బాగుంటాయని చెప్పి మీడియా తరపు నుంచి కూడా ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాము నా తరపు నుంచి అంతే మీ తరపు ఏదైనా క్వశ్చన్స్ ఉందంటే అలాగే థ్యాంక్ యూ అందరికీ